జిల్లాలో గ్రూప్ టూ పరీక్షల నిర్వహణకు పటిష్టమైన చర్యలు చేపట్టి పకడ్బందీగా నిర్వహించేందుకు జిల్లా యంత్రాంగం అన్ని రకాలుగా సంసిద్ధంగా ఉందని కలెక్టర్ తమీం అన్సారియా తెలిపారు. గ్రూప్ టూ పరీక్షల నిర్వహణపై ఎస్పీ ఏఆర్ దామోదర్, జేసీ గోపాలకృష్ణతో కలిసి కలెక్టరేట్లోని కలెక్టర్ సమావేశ మందిరంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ నెల ఇరవై మూడవ తేదీ జరగనున్న గ్రూప్ టూ పరీక్షలు జిల్లా వ్యాప్తంగా ఐదు ప్రాంతాల్లో ఏడు కేంద్రాలు ఏర్పాటు చేసినట్టు కలెక్టర్ తెలిపారు. పరీక్ష ఉదయం, సాయంత్రం రెండు విడతలుగా జరుగుతుందని అన్నారు. పరీక్ష రాసే అభ్యర్థులు ఉదయం పది గంటల నుంచి పన్నెండు గంటల వరకు పరీక్ష నిర్వహించనున్నట్టు తెలిపారు. పరీక్ష రాసే అభ్యర్థులు ఎనిమిది గంటల ముప్పై నిమిషాల నుంచి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల మధ్య పరీక్షా కేంద్రాలకు అనుమతిస్తారని అన్నారు. తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాల తర్వాత ఎవరిని పరీక్షా కేంద్రాల్లోకి అనుమతించరని కలెక్టర్ అన్నారు. సాయంత్రం పరీక్షా కేంద్రానికి ఒంటి గంట ముప్పై నిమిషాల నుంచి రెండు గంటల ముప్పై నిమిషాల లోపు అనుమతిస్తారని, రెండు గంటల నలభై ఐదు నిమిషాల తర్వాత ఏ అభ్యర్థిని పరీక్షా కేంద్రంలోనికి అనుమతించరని అన్నారు.
ఎగ్జామినేషన్స్ జరగబోతుంది. దానికి మన జిల్లాలో, ప్రకాశం జిల్లాలో సెవెన్ వెన్యూస్ ఉన్నాయి. ఎగ్జామ్ షెడ్యూల్ చూస్తే ఫోర్నూన్ సెషన్ టెన్ నుంచి ట్వెల్వ్ థర్టీ వరకు, afternoon session paper two three o'clock నుంచి ఫైవ్ థర్టీ పిఎం వరకు ఉంది. సో దానికి ఎగ్జామ్కు అలో చేయడానికి ఎయిట్ థర్టీ నుంచి నైన్ థర్టీ వరకు candidates are expected to reach the venue. దానికి ఒక extra grace time fifteen minutes, nine nine forty five A M. Nine forty five తరువాత ఎవరు వస్తారు వస్తే వారిని అలో చేయము. So maximum nine forty five వరకు time. So all the candidates are requested to reach the venue by nine thirty. అదేవిధంగా ఆఫ్టర్నూన్ సెషన్ వన్ థర్టీ నుంచి టూ థర్టీ వరకు అలో చేస్తాము. Grace time fifteen minutes, two forty five maximum. ఆ తర్వాత గ్లే గేట్ క్లోజ్ చేసేస్తాము. సో ఆ తర్వాత ఎవరు వచ్చినాక అలో చేయము. ఇది చాలా స్ట్రిక్ట్గా ఫాలో చేస్తాము. So all the candidates time పాటించండి. మన జిల్లాలో సెవెన్ వెన్యూస్ ఉన్నాయి. మనకు కేటాయించిన candidate strength four thousand five hundred and forty four. So ఇక్కడ సెన్సిటివ్ వెన్యూస్ అనేది ఏం లేదు. సో సెవెన్ వెన్యూస్ చెప్తున్నాను. Quiz College of Engineering and Technology, second Sri Nagarjuna Degree College, third Harshini Degree and P G College Ongole, fourth Rice Krishna Sai Prakasam Group of Institutions. So ఆ కాలేజ్లోనే రెండు సెంటర్స్ ఉన్నాయి. అదేవిధంగా Pace Institute of Technology and Sciences, అక్కడ ఆ కాలేజ్లో కూడా రెండు సెంటర్స్ ఉన్నాయి.
ఇప్పుడు క్యాండిడేట్స్కి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఆల్రెడీ మీకు హాల్ టికెట్తో పాటు ఇచ్చి ఉంటారు. బట్ మరొకసారి for the benefit of all the candidates, మీరు అందరూ కూడా మీకు ఇచ్చిన హాల్ టికెట్ ప్లస్ ఒక ఒరిజినల్ ఫోటో ఐడి, అదేంటంటే పాస్పోర్ట్ కానీ, PAN card, voter I D, Aadhaar card, government employee I D or driving licence. So apart from hall ticket, one original photo I D ఏదైతే ఇప్పుడు చెప్పామో అది తీసుకుని రావాలి. మీకు ముందే చెప్పినట్టు ఏదైతే టైం చెప్పామో ఎయిట్ థర్టీ నుంచి నైన్ థర్టీ లోపల రావాలి. ఎందుకంటే అక్కడ ఫ్రిస్కింగ్ ఉంటుంది. అన్ని సెవెన్ వెన్యూస్లో కూడా మెటల్ డిటెక్టర్స్ పెడతాము. చిక్కింగ్ ఫ్రిస్కింగ్ చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది. సో టైంకు వచ్చేసేయండి. అదేవిధంగా మెన్కు విమెన్కు సెపరేట్ ఫ్రిస్కింగ్కు అరేంజ్మెంట్ చేయడం జరిగింది. ఎవరైనా క్యాండిడేట్స్ ఏదైనా మాల్ ప్రాక్టీస్లో ఇన్వాల్వ్ అయితే వారు పూర్తిగా ఎగ్జామ్ నుంచి డీబార్ చేయబడతారు. సో కానీ అదేవిధంగా వారిపైన క్రిమినల్ యాక్షన్ కూడా తీసుకోవడం జరిగింది. దాంట్లో చాలా చాలా స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుంటాము కాబట్టి అందరు క్యాండిడేట్స్ కూడా చాలా ప్రిపేర్ చేసి రండి. ఎవరు కూడా ఎటువంటి మాల్ ప్రాక్టీస్ చేస్తామనే ఉద్దేశంతో ఉండకండి. Because frisking చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది, లోపల చాలా మానిటరింగ్ స్ట్రిక్ట్గా ఉంటుంది. So please be careful. అదేవిధంగా ఒక ఇంపార్టెంట్ ఇన్ ఇన్ఫర్మేషన్ ఏంటంటే, ఎవరైనా ఎగ్జామ్ రిలేటెడ్ కొద్దిగా ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేయడానికి ప్రయత్నం చేస్తే, అంటే కొన్ని మామూలుగా ఎగ్జామ్ టైంలో వస్తాయి, ఫేక్ క్వశ్చన్ పేపర్ లీక్ అయింది అది ఇది అని ఏదైనా false news, fake news spread చేస్తే వారిపైన కఠిన చర్యలు తీసుకుంటాము. సో ఈ సందర్భంగా మీడియా వాళ్ళకి అందరికీ కూడా విజ్ఞప్తి ఏంటంటే, ఏదైనా ఒకవేళ అటువంటి న్యూస్ వస్తే please verify the genuinity of the news or source ఎక్కడి నుంచి వచ్చింది అన్నది బిఫోర్ స్ప్రెడ్డింగ్ it across ఒక్కసారి అది వెరిఫై చేయండి. ఇక్కడ కంట్రోల్ రూమ్ వేసి ఉన్నాము. Control room number double eight zero double one double eight zero four six. So ఇక్కడ కన్ఫర్మ్ చేసి తర్వాత అది చెప్పండి బిఫోర్ స్ప్రెడ్డింగ్ the news. ఎవరైనా ఫేక్ న్యూస్ మాత్రం దీని రిలేటెడ్ ఎగ్జామ్ రిలేటెడ్ సర్క్యులేట్ చేస్తే డెఫినెట్గా serious actions will take, criminal case file చేస్తాము.
జిల్లా వ్యాప్తంగా నాలుగు వేల ఐదు వందల నలభై నాలుగు మంది పరీక్షలు రాస్తున్నారని, ప్రతి అభ్యర్థి హాల్ టికెట్తో పాటు ఒరిజినల్ గుర్తింపు కార్డు ఏదో ఒకటి తమ వెంట తీసుకురావాలని అన్నారు. ఎలాంటి ఎలక్ట్రానిక్ వస్తువులను అనుమతించరని తెలిపారు.
మాల్ ప్రాక్టీస్కు పాల్పడితే క్రిమినల్ కేసులు నమోదు చేస్తామని అన్నారు. పరీక్షా కేంద్రాల వద్ద పటిష్టమైన భద్రతా చర్యలతో పాటు నిర్దిష్టంగా తనిఖీలు చేసిన తర్వాతనే అభ్యర్థులను లోపలకు అనుమతిస్తామని ఎస్పీ ఏఆర్ దామోదర్ తెలిపారు. రైల్వే బస్ స్టేషన్లో సమాచార కేంద్రాలను ఏర్పాటు చేయడంతో పాటు పరీక్షా కేంద్రాలకు వెళ్లేందుకు వాహనాలు వసతి కూడా కల్పిస్తున్నామని అన్నారు. పరీక్షా కేంద్రాలకు రెండు వందల మీటర్ల దూరంలో జిరాక్స్ సెంటర్లను మూసివేసి వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలు చేస్తున్నామని తెలిపారు. ఎటువంటి ఎలక్ట్రానిక్ వస్తువులను పరీక్షా కేంద్రాల్లోకి అనుమతించరని అన్నారు. పరీక్షా కేంద్రాల వద్ద డ్రోన్ కెమెరాల ద్వారా నిరంతరం పర్యవేక్షిస్తామని, ఫేక్ న్యూస్ ప్రచారం చేసే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు.
అన్నీ కూడా చెప్పారు. దీనికి సంబంధించి పోలీస్ సైడ్ నుంచి, మా సైడ్ నుంచి స్టూడెంట్స్కి కానివ్వండి, కొందరికి సూచనలు, కొందరికి సలహాలు కూడా ఏంటంటే, ఆ రోజు రైల్వే స్టేషన్స్లో, బస్ స్టాండ్లో కూడా పోలీస్ హెల్ప్ డెస్క్లు పెడతాం. వాళ్ళకి ఏదన్నా ఇష్యూ ఉంటే మార్నింగ్ అక్కడ గైడ్ చేస్తాం ఎలా వెళ్ళాలని. అలాగే కొన్ని వీలుంటే వెహికల్స్ కూడా ఎమర్జెన్సీలో కూడా అరేంజ్ చేస్తాం ఆ టైం లోపల చేరడానికి. అలాగే two hundred three hundred meters లోపల ఎక్కడ జిరాక్స్ సెంటర్స్ కానివ్వండి, ఇంటర్నెట్ సెంటర్స్ కానివ్వండి, not allowed. Including లోపల స్కూల్స్లో కూడా, ఆ కాలేజెస్లో కూడా అలౌ చేయట్లేదు. అలాగే ఫ్రిస్కింగ్ అంతా ఉంటుంది. No electronic gadgets any form, elect మామూలు రెగ్యులర్ వాచ్ తప్ప ఇంకా ఎటువంటి ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ కూడా లోపలికి మేము అలౌ చేయం. అంతా ఫ్రిస్కింగ్ అని అన్నీ ఉంటుంది. అలాగే వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉంటుంది ఎవరు కూడా. అలాగే డ్రోన్స్ ద్వారా, so we will monitor through the drones also. ఎవరన్నా అసాంఘిక శక్తులు ఈ గ్రూప్ టూ మీద కూడా కొంతమంది వదంతులు ఈరోజు పోస్ట్ పోన్ చేయాలని చెప్పి అన్ని కొన్ని సోషల్ మీడియాలో కొంత బ్యాడ్గా వాళ్ళు ఇచ్చేశారు. But High Court has rejected that plea also. So there is no any doubt on that regarding. So ఏదైతే పేపర్ లీక్ అయింది అలాంటివి ఎవరన్నా ఫేక్ న్యూస్ ఎవరన్నా ఏ మీడియా కానీ ఎవరన్నా కానీ చేసినా కూడా క్లియర్గా మేము వెరిఫై చేస్తాం. వాళ్ళు ఏదైనా దీన్ని కానీ ఫేక్ న్యూస్ని కానీ ప్రచారం చేస్తే ఎవరైనా సరే, వ్యక్తులైనా కానివ్వండి, ఇండివిజువల్స్ అయినా, వాట్సాప్ ద్వారా ఎవరైనా సరే, ఏ యూట్యూబ్ ఛానల్, ఎనీ ఛానల్, వాళ్ళ మీద క్రిమినల్ యాక్షన్స్ ఉంటాయి. అలాగే స్టూడెంట్స్ని రిక్వెస్ట్ చేసేది అందరూ ఏంటంటే, ఎలక్ట్రానిక్ గూడ్స్ గాడ్జెట్స్ని ఇక్కడ ఎవరు స్టోర్ చేసుకునేటువంటి ఆ రిసెప్షన్ ఏముండో వాళ్ళు బయటే వదిలేసి వస్తే సో చాలా వరకు సేఫ్గా ఉంటుంది అది. So these are request from my side. అలాగే పేపరు అదంతా కూడా we will take care guard and security అయిపోయిన తర్వాత till the examination is close వాళ్ళు లోపలే కూర్చోవాలి, బయట వచ్చి లాయిటరింగ్ చేయడానికి లేదు. టైం ఎంత టైం ఇచ్చారో అంత టైం లోపలే ఉండాలి వాళ్ళు. So these are suggestions from my side.